Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి 266 గజాల ప్లాట్ అయితే, కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రజెంట్ మన జడ్చర్ల నుంచి హైదరాబాద్ వెళ్ళే బెంగళూరు హైవేకి జస్ట్ మనం సెంటర్లో రోడ్డుకి అయితే ఉన్నాము. 40, ఇది 30 ఫీట్ల రోడ్ అనమాట, గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అనమాట మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్. ఇక్కడ 2-3 కిలోమీటర్లు వెళ్తే ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది, యూనివర్సిటీ కూడా వస్తుంది. తర్వాత 45 మినిట్స్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే అమర్ రాజా బ్యాటరీ కంపెనీ, తర్వాత అక్కడ ఎలక్ట్రానిక్ హబ్ అయితే ఉందో అదైతే మనం వెళ్ళిపోవచ్చు. సో సెంటర్లో మనకు మంచిగా ఈ 33, 30 ఫీట్ల రోడ్డుకి మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ కూడా కన్స్ట్రక్షన్, కమర్షియల్ హోటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. దీని బ్యాక్ సైడ్, ఈ కాంపౌండ్ వాల్ కట్టిన బ్యాక్ సైడ్ పిల్లర్లో మీరు.